అఖండ 2 టీజర్ పై షాకింగ్ కామెంట్స్ చేసిన బాలకృష్ణ గారి భార్య వసుంధరాదేవి గారు. వసుంధరాదేవి గారు ఇలాంటి కామెంట్స్ చేయడంతో ప్రస్తుతం ఈ కామెంట్స్ కాస్త నెట్టింట తెగ వైరల్గా మారుతూ ఉన్నాయి. నందమూరి బాలకృష్ణ గారు ఈ పేరుకున్నటువంటి వైబ్స్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. ఇక రీసెంట్గానే పద్మభూషణ్ అవార్డుతో ఆయన మాత్రం ఎంతో అద్భుతమైన పేరు ప్రఖ్యాతల్ని సంపాదించుకున్నారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఇక పౌర సన్మాన సభను కూడా హిందూపురంలోని నాయకులు, ప్రజలందరూ కూడా చాలా ఘనంగా జరిపించారు. అయితే మరి అలాంటి బాలకృష్ణ గారు కేవలం రాజకీయ రంగంలో మాత్రమే కాకుండా సినిమా రంగంలోనూ తనకంటూ సాటి ఎవరు లేరని, తను ఒక లెజెండరీ అని నిరూపించుకున్నాడు. వరుస విజయాలతో ముందుకు దూసుకుపోతూ ఉన్నాడు. ఈ నేపథ్యంలోనే అఖండ మూవీకి సీక్వెల్గా వస్తున్నటువంటి అఖండ 2 మూవీకి ఎంతగానో కష్టపడుతూ ఉన్నారు బాలయ్య బాబు. అయితే మరి బాలకృష్ణ గారి యొక్క బర్త్డే సందర్భంగా ఈ మూవీ టీం ఎంతో అద్భుతంగా టీజర్ని రిలీజ్ చేసింది. మరి ఈ టీజర్లో బాలకృష్ణ గారి గెటప్కి ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా ఫిదా అయిపోతూ ఉన్నారు. అయితే మరి బాలకృష్ణ గారి యొక్క ఈ అఖండ 2 టీజర్ చూసిన తర్వాత నందమూరి బాలకృష్ణ గారి భార్య వసుంధరదేవి గారు సంచలనమైన కామెంట్స్ చేశారట. ఇక ఆమె మాట్లాడుతూ, బాలకృష్ణ గారిని చూస్తుంటే చాలా చాలా సంతోషంగా, గర్వంగా అనిపిస్తోంది. తను ప్రతి ఒక్క విషయంలో ఎంతో విజయవంతంగా ముందుకు వస్తున్న తీరు నాకు చాలా ఆనందాన్ని కలగజేస్తుంది. ఇక ఇప్పుడు ఈ అఖండ 2 మూవీలోని టీజర్ని వీక్షించిన తర్వాత నాకైతే ఒక్కసారిగా గూస్ బంప్స్ వచ్చేసాయి. మరి ఒక్క మాటలో చెప్పాలంటే బాలకృష్ణ గారు అఘోర గెటప్లో హిమాలయ మంచు పర్వతాల్లో అచ్చంగా శివుడి రూపంలోనే కనిపించాడు. అదంతా కూడా నేను అసలు మర్చిపోలేకపోతూ ఉన్నాను. బాలకృష్ణ గారి ఎలివేషన్స్కి నేను పూర్తిగా ఫిదా అయిపోయాను అంటూ అఖండ 2 టీజర్ గురించి సంచలనమైన వ్యాఖ్యలు చేసిందట వసుంధరదేవి గారు.